శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. పరమేశ్వర స్వరూపులైన అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ నెల కార్తీక మాసం అక్టోబర్ 22వ తారీఖుతో ప్రారంభమై నవంబర్ 20వ తారీఖుతో సంపూర్ణమవుతుంది. మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, మహాన్యాసపూర్వక ఏకరుద్రాభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఏవైనా మీరు చేయించుకోదలుచుకున్నట్టయితే వెంటనే నన్ను సంప్రదించండి. నా ఫోన్ నెంబర్ 9603280769. ఇంకొక విషయం, నేను ధర్మ సందేహాల కార్యక్రమాన్ని యూట్యూబ్ ద్వారా చేస్తున్నాను. దయచేసి నేను చేస్తున్న ధర్మ సందేహాలు కార్యక్రమంలో నేను చెప్తున్నటువంటి యొక్క ధర్మ సందేహాలకు జవాబుల కార్యక్రమాన్ని మీరు చూసి సబ్స్క్రైబ్ చేసి మీకు ఏమైనా అనుమానాలు కనుక ఉన్నట్టయితే అందులో కామెంట్ రూపంలో మీ ధర్మ సందేహాలను తెలియజేయండి. ప్రశ్నలు కనుక వేస్తే దానికి నేను వీడియో రూపంలో మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఇస్తాను. దాన్ని కూడా వీడియో రూపంలో తెలియజేస్తాను. దానివల్ల అందరికీ అటువంటి యొక్క సందేహం ఏదైనా ఉంటే అందరికీ తెలియచేసినట్టు అవుతుంది. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద నా ఛానల్ లింక్ ఇస్తున్నాను. శుభం భూయాత్. నమస్కారం.